Hello friends, ఈరోజు వీడియో వచ్చేసి పువ్వు వడియాలు. మంచి ఎండల టైంలో చాలా ఈజీగా ఎన్ని వడియాలైనా శ్రమ లేకుండా పెట్టుకునే విధంగా చూపిస్తాను. జనరల్గా ఈ పువ్వు వడియాలు ఎక్కువ పెట్టుకోవాలి అంటే పిండి గట్టి గట్టిగా కలపాల్సి వస్తుంది, చేతులు నొప్పి వస్తాయి. కానీ అలా గట్టి గట్టిగా కలపాల్సిన అవసరం లేకుండా ప్రెషర్ కుక్కర్లో వడియాల పిండి చేసుకోవడం ఎలాగో చూపిస్తాను. ఈ వడియాలు చేసుకోవటం కోసం జనరల్గా మనం యూజ్ చేసే బియ్య పిండి తీసుకోవచ్చు. ఏ రేషన్ బియ్యంతో చేసిన పిండి కానీ కొట్టు పిండి కానీ అవసరం లేదు. మెజర్మెంట్స్ అన్నీ జాగ్రత్తగా ఫాలో అవ్వండి, అప్పుడే వడియాలు పర్ఫెక్ట్గా గుల్లగా వస్తాయి. ఫస్ట్ ఒక గ్లాస్ బియ్యం పిండి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఏ గ్లాస్ are కప్పుతో అయితే పిండి తీసుకున్నామో ఆ గ్లాస్ తోటే వాటర్ కూడా మెజర్ చేసుకోవాలి. నెక్స్ట్ కింద మందంగా ఉన్న ఒక గిన్నె తీసుకుని టూ గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. నెక్స్ట్ బియ్యం పిండిలో one and half glass water మధ్య మధ్యలో వేసి కలుపుకుంటూ సాఫ్ట్గా లమ్స్ అన్నవి లేకుండా కలుపుకోవాలి. మొత్తం ఈ వడియాల పిండి తయారు చేసుకోవటానికి three and half glasses water అయితే అవసరం పడింది. పర్ఫెక్ట్గా three and half glasses water అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా పిండి రెడీ చేసుకుని నెక్స్ట్ పచ్చిమిర్చి పేస్ట్, సాల్ట్ కూడా రెడీ పెట్టుకుని స్టవ్ మీద వాటర్ వేసుకున్న గిన్నెని పెట్టుకుని నీళ్లు ఒక బాయిల్ వచ్చిన తర్వాత ఈ బియ్యపిండి బ్యాటర్ని సన్నని దారలాగా వేస్తూ కలుపుకోవాలి. ఇలా వేసిన వెంటనే కారానికి తగ్గ పచ్చిమిర్చి paste, one and half spoon salt వేసి ఒకసారి కలుపుకోవాలి. వడియాలకి సాల్ట్ తక్కువే పడుతుంది కాబట్టి సరిపడా మీద కొంచెం తక్కువ వేయండి, ఎండిన తర్వాత కరెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ ప్రెషర్ కుక్కర్లో నీళ్లు వేసి స్టవ్ మీద పెట్టుకుని ఈ గిన్నె పెట్టి కంపల్సరీ గిన్నెకి సరిపడా మూత పెట్టి త్రీ విజిల్స్ మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని రాణించుకోవాలి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కుక్కర్ మూత తీసి, మూత పెట్టాం కదా గిన్నె మీద, ఆ మూత మీద ఉన్న వాటర్ కూడా గిన్నెలో పడకుండా జాగ్రత్తగా తీసేసుకుని ఒకసారి బాగా కలిపి కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చిందో లేదో తెలియడం కోసం చేతులు తడి చేసి పిండిని టచ్ చేయండి. పిండి చేతికి అంటకపోతే పిండి పర్ఫెక్ట్గా వచ్చినట్టే. ఒకవేళ అంటుకుంటున్నట్టు అయితే మళ్ళీ ఒకసారి స్టవ్ మీద పెట్టి మంట లో ఫ్లేమ్ మీద ఉంచుకుని గిన్నె కలుపుతూ ఒక రెండు నిమిషాల పాటు ఉడికించండి. ఇలా వడియాల పిండి చేసుకున్నాక మరీ వేడిగా ఉన్నప్పుడు వడియాలు పెట్టలేం కాబట్టి కొంచెం చల్లారిన తర్వాత ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకుని కొంచెం నీళ్లు జల్లి తుడుచుకుని చిన్న చిన్ని వడియాల్లాగా ఇక్కడ చూపిస్తున్న విధంగా చే పెట్టండి. చేతులు అవసరమైతే మధ్య మధ్యలో తడి చేసుకుంటూ పిండి తీసుకోవాలి. మరీ చిన్నవిగా కనుక పెడితే ఎండిన తర్వాత మరి కొంచెం చిన్నవి అయిపోతాయి. సో కరెక్ట్గా మీడియం సైజులో వచ్చేటట్టు వడియాలు పెట్టుకోండి. మాది అపార్ట్మెంట్ వల్ల ఎండ వచ్చే ప్లేస్ తక్కువ ఉంటుంది, అందుకనే కొన్నే పెట్టాను. ఊరిలో అత్తయ్య ఏడాదికి సరిపడా వడియాలు పెడతారు, మాకు కూడా పెట్టిస్తూ ఉంటారు. గట్టి ఎండ కనుక వస్తే నాలుగైదు రోజుల్లో ఎండిపోతాయి, లేకపోతే ఒక ఏడెనిమిది రోజులు పడుతుంది ఎండటానికి. ఇప్పుడు ఇలా వడియాలైతే రెడీ అయిపోయి ఈ వడియాల్ని డీప్ ఫ్రై చేసుకుని ఎలా వచ్చాయో చూద్దాము.
డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత vadiyalu వేసుకోవాలి. ఈ vadiyalu కరెక్ట్గా ఎండాయో లేదో తెలియడం కోసం ఫ్రై చేసిన వడియం ఒకటి నోట్లో వేసుకుని నములుతున్నప్పుడు క్రిస్పీగా కాకుండా మధ్యలో మెత్తగా తగిలితే ఇంకా కొన్ని రోజులు ఎండాల్సి వస్తుంది. అంతే అండి, టేస్టీ టేస్టీ క్రిస్పీ పువ్వు vadiyalu రెడీ అయిపోయి. ఇవి ఏడాది పాటు నిల్వ ఉంటాయి. సాంబార్ పప్పు కూరల్లోనే కాకుండా సాయంత్రం పూట తినడానికి కూడా స్నాక్స్ లాగా బాగుంటాయి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో ఏదో ఒకటి చిప్స్ పెట్టమంటూ ఉంటారు కదా, ఆ టైంలో పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి. మరి నేను చూపించిన ఈ ఈజీ వేలో కరకరలాడే pindi vadiyalu, పువ్వు vadiyalu చేసుకుని ఎలా వచ్చాయో నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.